Welcome back to my channel. ఈ వీడియోలో జంగారెడ్డిగూడెం నుండి భద్రాచలం, భద్రాచలం నుండి జంగారెడ్డిగూడెం వెళ్ళే APSRTC యొక్క పల్లెవెలుగు బస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఈ బస్సు వచ్చేసి జంగారెడ్డిగూడెం డిపో పల్లెవెలుగు సర్వీస్. జంగారెడ్డిగూడెం నుండి భద్రాచలం వెళ్ళడానికి 4 గంటల 30 నిమిషాల సమయం పడుతుంది. టోటల్ డిస్టెన్స్ 169 కిలోమీటర్లు. టికెట్ ప్రైస్ వచ్చేసి 140 రూపాయలుగా ఉంటుంది. ఈ బస్సు ఎలా వెళ్తుందంటే వయా తాడ్వాయి, లక్ష్మీపురం, జీలుగుమిల్లి, అశ్వారావుపేట, ఊట్లపల్లి, వినాయకపురం, ఆసుపాక, నందిపాడు, కుక్కునూరు, ఉప్పేరు, వేలేరు, బూర్గంపాడు, సారపాక మీదుగా భద్రాచలం వెళ్తుంది. ఈ బస్ జంగారెడ్డిగూడెం బస్ స్టేషన్లో మధ్యాహ్నం 2 గంటల 15 నిమిషాలకు బయలుదేరుతుంది. తాడ్వాయి మధ్యాహ్నం 2 గంటల 24 నిమిషాలు, లక్ష్మీపురం మధ్యాహ్నం 2 గంటల 42 నిమిషాలు, జీలుగుమిల్లి మధ్యాహ్నం 3 గంటలు, అశ్వారావుపేట మధ్యాహ్నం 3 గంటల 9 నిమిషాలు, ఊట్లపల్లి మధ్యాహ్నం 3 గంటల 18 నిమిషాలు, వినాయకపురం మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాలకు, ఆసుపాక మధ్యాహ్నం 3 గంటల 38 నిమిషాలు, నందిపాడు మధ్యాహ్నం 3 గంటల 45 నిమిషాలు, కుక్కునూరు సాయంత్రం 4 గంటల 20 నిమిషాలు, ఉప్పేరు సాయంత్రం 4 గంటల 48 నిమిషాలు, వేలేరు సాయంత్రం 5 గంటల 24 నిమిషాలు, బూర్గంపాడు సాయంత్రం 5 గంటల 33 నిమిషాలు, సారపాక సాయంత్రం 5 గంటల 35 నిమిషాలు. భద్రాచలంకు చేరుకునేసరికి సాయంత్రం 5 గంటల 44 నిమిషాలు సమయం పడుతుంది. తిరిగి రిటర్న్ భద్రాచలం నుండి జంగారెడ్డిగూడెం. ఈ బస్ మరుసటి రోజు ఉదయం భద్రాచలం బస్ స్టేషన్లో ఉదయం 8 గంటల 30 నిమిషాలకు బయలుదేరుతుంది. సారపాక ఉదయం 8 గంటల 40 నిమిషాలు, బూర్గంపాడు ఉదయం 8 గంటల 45 నిమిషాలు, వేలేరు ఉదయం 8 గంటల 55 నిమిషాలు, ఉప్పేరు ఉదయం 9 గంటల 27 నిమిషాలు, కుక్కునూరు ఉదయం 9 గంటల 54 నిమిషాలు, నందిపాడు ఉదయం 10 గంటల 30 నిమిషాలు, ఆసుపాక ఉదయం 10 గంటల 40 నిమిషాలు, వినాయకపురం ఉదయం 10 గంటల 50 నిమిషాలు, ఊట్లపల్లి ఉదయం 10 గంటల 57 నిమిషాలు, అశ్వారావుపేట ఉదయం 11 గంటల 6 నిమిషాలు, జీలుగుమిల్లి ఉదయం 11 గంటల 15 నిమిషాలు, లక్ష్మీపురం ఉదయం 11 గంటల 33 నిమిషాలు, తాడ్వాయి ఉదయం 11 గంటల 42 నిమిషాలు. జంగారెడ్డిగూడెం బస్ స్టేషన్ చేరుకునేసరికి ఉదయం 11 గంటల 59 నిమిషాల సమయం పడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.